ఈ వారం మీకు ఇష్టమైన సీరియల్ బ్రహ్మముడిలో ఏం జరిగిందో తెలుసుకోండి. జనవరి ఇరవై రెండు రుద్రాణి రాజ్ గురించి ధన్యలక్ష్మిని ప్రేరేపించింది. మరోవైపు శ్వేతతో రాజ్కి ఉన్న సంబంధం గురించి తెలుసుకున్న కావ్య కలత చెందుతుంది. జనవరి ఇరవై మూడు తన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునేందుకు అప్పు తీసుకున్న నిర్ణయాన్ని మూర్తి ప్రశంసించారు. తరువాత కావ్య ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉన్నందుకు స్వప్న రాజ్తో వాదిస్తుంది. జనవరి ఇరవై నాలుగు ధాన్యలక్ష్మి ప్రవర్తన గురించి సుభాష్ అపర్ణను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. తరువాత కావ్య రాజ్ గురించి తన భయాలను కళ్యాణ్తో పంచుకుంది. జనవరి ఇరవై ఐదు కావ్య తన మరియు శ్వేత సంబంధాన్ని గురించి రాజ్ని ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటుంది. తర్వాత ఆమె మరియు కళ్యాణ్ రాజ్ మరియు శ్వేతల చాట్ కోసం రాజ్ ఫోన్ని తనిఖీ చేయాలని నిర్ణయించుకున్నారు. జనవరి ఇరవై ఆరు కళ్యాణ్తో దురుసుగా ప్రవర్తించినందుకు ధాన్యలక్ష్మి అపర్ణతో వాదించింది. వారి వాదనకు సాక్షిగా ఇంద్రాదేవి వారిపై కొరడా ఝులిపించి వారిని ఆపమని కోరింది. జనవరి ఇరవై ఏడు స్వప్న తనకు తప్పుడు మందు ఇచ్చినందుకు రుద్రాని రాహుల్ని బెదిరించింది. తరువాత కళ్యాణ్ రాజ్ గురించి సమాచారాన్ని వెలికితీసేందుకు కావ్యకు ఒక వ్యూహాన్ని సూచిస్తాడు. గత వారం మీకు ఇష్టమైన సీరియల్ బ్రహ్మముడిలో ఏమి జరిగిందో తెలుసుకునుటకు ప్లీజ్ సబ్స్క్రైబ్.